నలిగిపోతున్నారు, అవమానాలు పడుతున్నారు. నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీకేం ప్రయోజనం అని ఎగతాళి చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే వాళ్ళే ధనవంతులు అంట. ఈ లోకం నిన్ను చూసినప్పుడు నువ్వు దరిద్రులాగానే కనపడతావు, నీవు ఏమీ లేని వాళ్ళ కనపడతావు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను ఏలెత్తి చూపుతూ ఉంటారు. చూసావా, ఏసై నమ్ముకున్నాడు ఏమీ ప్రయోజనం లేదు, ఏసై నమ్ముకున్నాడు ఇంట్లో ఈ తినటానికే లేదు అని అవమానం చేసే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు ఏమన్నా, నువ్వే ధనవంతుడు. ఎక్కడా?
పరలోకము.
యాస్, దేవునికే మహిమ. పరలోకంలో నువ్వు ధనవంతుడివి. వాళ్ళకి పరలోకం అనే లోకం లేదు. వాళ్ళకి ఎవరికి లేదు?
లోకం పిల్లలు.
ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే అవమానపరుస్తున్నారో, ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళకి అది లేదు. కాబట్టే దేవుడు ఆనందపడమని దిగిపోతున్నారు, అవమానాలు పడుతున్నారు. నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీకేం ప్రయోజనం అని ఎగతాళి చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే వాళ్ళే ధనవంతులు అంట. ఈ లోకం నిన్ను చూసినప్పుడు నువ్వు దరిద్రులాగానే కనపడతావు, నీవు ఏమీ లేని వాళ్ళ కనపడతావు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను ఏలెత్తి చూపుతూ ఉంటారు. చూసావా, ఏసై నమ్ముకున్నాడు ఏమీ ప్రయోజనం లేదు, ఏసై నమ్ముకున్నాడు ఇంట్లో ఈ తినటానికే లేదు అని అవమానం చేసే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు ఏమన్నా, నువ్వే ధనవంతుడు. ఎక్కడా?
పరలోకము.
యాస్, దేవునికే మహిమ. పరలోకంలో నువ్వు ధనవంతుడివి. వాళ్ళకి పరలోకం అనే లోకం లేదు. వాళ్ళకి ఎవరికి లేదు?
లోకం పిల్లలు.
ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే అవమానపరుస్తున్నారో, ఎవరైతే హేళన చేస్తున్నారో వాళ్ళకి అది లేదు. కాబట్టే దేవుడు ఆనందపడమని.